హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం మొక్కలు నాటుకుందాము. కనకాంబరాలు, పొగడబంతి, టమాటా మొక్కలు నాటుదాము. మట్టిని కలిపామండి. మట్టిలో అన్ని రకాలు వేసాము. అన్ని రకాలు వేసి మట్టిని కలిపాము. ఇలా ఉండాలండి, పొడి పొడిలాడుతూ ఉండాలి మట్టి. మట్టిలో అన్ని రకాలు కలిపితే పొడి పొడిలాడుతూ ఉంటుంది మట్టి, బలంగా ఉంటుంది. అలాంటి మట్టిలో మనం ఏ మొక్కలైనా నాటుకోవచ్చు. ఈరోజు ఈ మట్టితో టబ్స్ నింపి టమాటా మొక్కలు, పొగడబంతి, కనకాంబరాలు నాటుకుందాము. ఇవండి, ఇవి టమాటా మొక్కలు, ఇవి పొగడబంతి, ఇవి కనకాంబరాలు. ఈ మొక్కలన్నీ నాటుకుందాము. ఈ నాలుగు టబ్బుల్లో మొక్కల్ని నాటుదాము. అడుగు భాగంలో రోహి వేస్తున్నా. ఈ డబ్బాలో పొగడబంతి నాటుదామండి. మనకి ఏది వేస్ట్ కాదు, డబ్బాలోనైనా పెంచుకోవచ్చు మనం మొక్కల్ని. మట్టితో టబ్స్ని నింపుదాము, నిండుగా నింపుదాము ఒక్కొక్క టబ్బుని. ఇంకా నిండుగా నింపేద్దాము. ఆ డబ్బాలో బొచ్చుతో పోయేది కదండి, మనం చేత్తో నింపుదాము. ఫస్ట్ కనకాంబరం మొక్కలు నాటుకుందాము. ఈ రెండు టబ్బుల్లో నాటుదామండి కనకాంబరం మొక్కలు. నేను చాలా మొక్కలు నాటానండి కనకాంబరం మొక్కలు, ఇప్పుడు కూడా నాటుతున్నాను. మన గార్డెన్లో చాలా మొక్కలు ఉంటాయి, చాలా పూస్తాయండి పూలు, ఇంకా కనకాంబరం పూలు.
రెండు మొక్కలు వేద్దాము ఒక్కొక్క దానిలో. ఇంకా బాగా పుయ్యాలండి పూలు, కనకాంబరం పూలు మన గార్డెన్లో. కనకాంబరాలు, సన్నజాజులు, విరజాజులు, మల్లెపూలు ఇవన్నీ పుయ్యాలి. చామంతులు అయితే బాగా పూస్తున్నాయండి. ఈ టబ్బులో నాటుతున్నాను. కొంచెం లోపలికి పెడితే బాగా నాటుకుంటాయి. ఇవి పెద్ద మొక్కలండి, ఇవి కొంచెం చిన్న మొక్కలు. నాటేశానండి కనకాంబరాలు. ఇంకొకటి ఉందండి చిన్న మొక్క, ఈ మొక్కను కూడా నాటేద్దాము. ఇందులో అయితే మూడు మొక్కలు వేసాను. మొత్తం ఐదు మొక్కలండి కనకాంబరం మొక్కలు నాటేశాను. మొక్క పెట్టిన తర్వాత టైట్గా అదిం పెట్టాలండి మట్టిని, లూజు లేకుండా. అప్పుడు బాగా నాటుకుంటాయి మొక్కలు. కనకాంబరం మొక్కలు నాటేశాను. ఇప్పుడు టమాటో మొక్కలు నాటుదాము.
ఇవి పొగడబంతి అండి. చూసారా టమాటా మొక్క ఎంత హెల్దీగా ఉందో, పెద్ద మొక్క. ఇంకా నాటుకుందాము. చాలా నాటానండి ఈ సంవత్సరం టమాటా మొక్కలు. నారు చాలా వచ్చేసింది, అందుకని ఆ నారు మొత్తం నాటేశాను. ఇంకా టమాటాలు బాగా వస్తాయి మన గార్డెన్లో. ఇంకా రెండు మొక్కలు ఉన్నాయి చిన్నవి, ఇవి కూడా నాటేద్దాము. ఇవి చిన్న మొక్కలండి, నాటిన తర్వాత పెద్దవి అవుతాయి. మూడు మొక్కలు నాటేశాను టమాటా మొక్కలు. బాగా నాటుకుంటాయండి. ఇప్పుడు చలికాలం కదా, ఏ మొక్క నాటుకున్నా కానీ బాగా నాటుకుంటుంది. చూడండి, కనకాంబరాలు, టమాటా మొక్కలు నాటాను. ఇంకా ఈ డబ్బాలో పొగడబంతి నాటుకుందాము. ఇవిగోండి పొగడబంతి, ఇవి నాటుదాము. డబ్బాలో మట్టి నింపుతున్నాను. నిండుగా నింపిన తర్వాత డబ్బాలో పొగడబంతి నాటుదాము. ఇంకా ఎప్పటికీ మన గార్డెన్లో ఉంటుందండి పొగడబంతి. ఒక్కసారి నాటుకుంటే చాలండి, ఇంక ఎప్పటికీ ఉంటుంది గార్డెన్లో పొగడబంతి. వస్తానే ఉంటాయి మొక్కలు. ఇంకా మనం నాటుకోవటమేనండి ఆ మొక్కల్ని తీసుకొని. ఇవిగోండి పొగడబంతి మొక్కలు, అన్నీ చిన్న మొక్కలండి ఇవి, అయినా కానీ పూలు పూస్తున్నాయి.
అన్నీ కలిపి డబ్బాలోనే పెట్టేస్తాను మొత్తం. ఇంకా బుషీగా పెరుగుతాయండి, ఇంకా నిండుగా పూలు పూస్తాయి. ఇదిగోండి అన్నిటికీ వేర్లు నాటుతున్నాను. మట్టిని మంచిగా కలిపి మట్టిలో అన్ని రకాలేసి మొక్కల్ని నాటితే హెల్దీగా పచ్చగా పెరుగుతాయండి. పూల మొక్కలైతే మొక్క నిండా పూలు వస్తాయి. నాటుకోవటం కూడా ఈజీగా నాటుకుంటాయండి. ఎందుకంటే మట్టి గుల్లగా ఉంటుంది కాబట్టి ఈజీగా నాటుకుంటుంది మొక్క. వేర్లు ఈజీగా చొచ్చుకొని పోతాయి మట్టిలోకి, అందుకని మొక్క ఈజీగా బతుకుతుంది. విత్తనాలు నాటుకోవాలన్నా మొక్కలు నాటుకోవాలన్నా మట్టి ఇంపార్టెంట్. ఇంకొంచెం మట్టి పోస్తున్నా నేను, అందుకేనండి ప్రతి వీడియోలో చెప్తాను మట్టి గురించి. మట్టి చాలా ఇంపార్టెంట్. మట్టిని మనం అన్ని రకాలు వేసి కలపకుండా మామూలుగా నాటితే మొక్కలు పచ్చగా హెల్దీగా ఉండవండి. పూలు కానీ కాయలు కానీ ఏమీ రావు. అందుకని అన్ని రకాలు వేసి కలపాలి మట్టిని. ఈరోజు మనం కనకాంబరాలు, టమాటా మొక్కలు, పొగడబంతి మొక్కలు నాటుకున్నాము. ఈ మొక్కలన్నిటికీ వాటర్ ఇచ్చేద్దాము. మొక్కలన్నిటికీ వాటర్ ఇచ్చేద్దాము. కనకాంబరాలు బాగా పూయించాలండి మన గార్డెన్లో, అందుకని ఎక్కువ మొక్కలు వేసాను. ఈసారి టమాటా మొక్కలు, మిరప మొక్కలు, చిక్కుడు అన్నీ కూడా ఎక్కువ మొక్కలే వేసానండి. చాలా మొక్కలు అయినాయి గార్డెన్లో. పని కూడా అలానే ఉంది, చాలా ఎక్కువైందండి పని కూడా. అన్నిటికీ వాటర్ ఇచ్చేసాను. ఇంకా కనకాంబరాలు, పొగడబంతి బాగా పుయ్యాలండి. టమాటాలు బాగా రావాలి. ఇంకా ఇవన్నీ బెండ మొక్కలండి, చాలా వేసాము బెండ మొక్కల్ని. వంద రూపాయల టబ్బులో వేసాము. రైస్ బ్యాగ్స్ అండి ఇవన్నీ, లైన్లో లైన్లో ఉన్నాయన్నీ రైస్ బ్యాగ్స్. రైస్ బ్యాగ్స్లో వేసాము బెండ మొక్కల్ని. ఈ లైన్ అంతా గ్రో బ్యాగ్స్ అండి, గ్రో బ్యాగ్స్లో వేసాము బెండ మొక్కల్ని. చాలా హైట్ పెరిగాయండి, బెండకాయలు కూడా బాగా కాసాయి. ఇప్పుడు కూడా హార్వెస్ట్ చేద్దాము బెండకాయల్ని. ఇలా హార్వెస్ట్ తీసుకుంటున్నప్పుడు మాత్రం చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఈ కత్తెర పని అయిపోయినట్టుందండి, రావట్లే అసలు, ఇలా తీయాల్సి వస్తుంది. చాలా బెండకాయలు వచ్చాయండి ఈ సంవత్సరం మాత్రం, బాగా కాసాయి. ఇక్కడ పెడుతున్నా. వంద రూపాయల టబ్బులో మొక్కలు వేసానండి, బెండ మొక్కలు వేసాను. విత్తనాలు వేసినప్పుడు చాలా మొక్కలు వస్తే అవి వంద రూపాయల టబ్బులో వేసాను. మొక్కలు కూడా బాగా వచ్చాయండి బెండ మొక్కలు వేస్తే. ఇవన్నీ మాత్రం విత్తనాలే వేసాను. చాలా హైట్ పెరిగినాయండి అసలు బెండ మొక్కలు, నా హైట్ దాటిపోయినాయి. ఇంకా పిందెలు ఉన్నాయండి, చూపిస్తాను ఇప్పుడు మీకు బెండకాయలు.
మనకి రోజుకి ఇన్ని వస్తాయండి. ఈరోజు మనము మూడు రకాల మొక్కలు నాటామండి. కనకాంబరాలు, టమాటా మొక్కలు, పొగడబంతి మొక్కలు నాటుకున్నాము. మట్టిని కూడా మంచిగా కలిపి మట్టిలో అన్ని రకాలేసి మనం మొక్కల్ని నాటాము. చిన్న హార్వెస్ట్ కూడా చేసుకున్నామండి. ఈరోజు ఓన్లీ బెండకాయలే వచ్చాయి. ఇవండి బెండకాయలు. ఇవి తీసుకొని కిందకి వెళ్దాము.